ఈరోజు టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్. హౌస్ వైఫ్ అనే మాట ప్రతి ఒక్కడికి చీప్గాను, ఖాళీగాను, పిల్లలకు కానీ బ భర్తకు కానీ బంధువులకు కానీ ఏమన్నా కానీ ఖాళీగా ఉంటావు కదా అనే పదం చాలా చాలా వినటానికి బీపీ తెప్పించే విధంగా ఉంటుంది ఈ మధ్యకాలంలో. ప్రతి ఒక్కళ్ళు హౌస్ వైఫ్ అనగానే ఏం చేస్తావు ఇంట్లో, మేము వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఖాళీనే కదా, మేము వెళ్ళిన తర్వాత నువ్వు ఖాళీగానే కూర్చుంటావు కదా, ఇంతసేపటి నుంచి ఉన్నావు ఇలా చేయటం చేత కదా అని అడుగుతారే తప్ప ఒక్కరోజు ఈ ఖాళీగా ఉన్న ఏదైతే ఇంట్లో పనులు ఉన్నాయో అవన్నీ ఒకరోజు ఒక మగవాళ్ళు తీసుకోండి ప్లీజ్. హౌస్ వైఫ్ పనులంతా మగవాళ్ళు తీసుకోండి. అన్నిటికీ పని అమ్మాయి ఉంది, అన్నీ చేసి వెళ్ళిపోతుంది, ఇంకా ఏంటి మీకు పనులు అని అడిగేవాళ్ళు ఉన్నారు. అమ్మ నీకు ఇది కూడా చేయడం చేత కదా, ఇంట్లో ఖాళీ కూర్చుంటావు ఏంటమ్మా అని అడిగేవాళ్ళు ఉన్నారు. లేదంటే బట్టలు ఐరన్కి ఇవ్వలేదు నువ్వు, ఖాళీగా ఉండి ఏం చేస్తావు, నా పేపర్లు కనపడలేదు, ఖాళీగా ఉండి ఇంట్లో ఏం చేస్తున్నావు వెతకలేదు. ఇంకా ఏ టాపిక్ తేవాలన్నా ఏ టాపిక్ కావాలన్నా ఖాళీగా ఉన్న మహిళలు అనే మాట వాడటం బాగా సర్వసాధారణమైపోయింది ఇంట్లో. ఇంట్లో ఎంతోమందిని చూసుకోవాలి, వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పాలి, ఇంట్లో బోల్డ్ పనులు ఉంటాయి లేడీస్కి. ఎన్ని పనులున్నా సరే ఆ ఒక్క మాట వాడేస్తుంటారు, ఖాళీగా ఉన్నావు అనే మాట. వాళ్ళకి పాపం వెళ్ళిపోయిన తర్వాత కూర్చుని ఖాళీగా తగ్గ టీ తాగుదాం, కాఫీ తాగుదాం, పిల్లలు హస్బెండ్ వెళ్ళిపోయాడు అనిపిస్తుంది. ఇప్పుడైతే అందరూ అన్నీ పెట్టుకున్నారు, కానీ పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు పని అమ్మాయిల్ని. షింకులో అంట్లు కనిపిస్తుంటాయి, బట్టలు కనిపిస్తుంటాయి, ఉతకాల్సిన ఉంటాయి, లాండ్రీకి పంపించాల్సిన ఉంటాయి, ఎన్నో సమాధానాలు చెప్పాల్సిన ఉంటాయి, బంధువులతో ఫేస్ చేయాల్సిన ఉంటాయి, బోల్డ్ ఉంటాయి. ఇవి ఉద్యోగం చేస్తున్న మహిళల్ని కూడా మాట్లాడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఉద్యోగం ఒక్కదానివే చేస్తున్నావా, నీకు ఒక్కదానికే ఉద్యోగం ఉందా, అందరూ అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళట్లేదా, నువ్వు ఆ మాత్రం ఇంట్లో పని చేయి, నైట్ డ్యూటీ చేయాలి, భర్తకి క్యారేజీలు పెట్టాలి, పిల్లల్ని స్కూళ్ళకి పంపించాలి, మళ్ళీ ఆఫీస్కి అటెండ్ అవ్వాలి, తను పడుకునే టయానికి ఎవరు టైం ఇవ్వరు. ఇది పరిస్థితులు. ఇది అందరి జీవితాల్లో ఉన్నాయి కదా. ఎవరికన్నా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే మనం దీంట్లోంచి బయటికి రాగలుగుతాం అని డిస్కషన్ చేసుకుంటే అందరు పీస్ఫుల్గా ఉంటారు. ఖాళీగా ఉన్నావు ఏం చేస్తున్నావు అనే మాట లేడీస్ని బీపీ తెప్పిస్తుంది, లేని జబ్బుల్ని బయటికి తెప్పిస్తుంది. దగ్గర దగ్గర చంద్రముఖిలు అందరూ బయటకు వస్తారు అప్పుడు, అవునా కదా?